Hi friends, welcome to my channel Sridivya vlogs. పప్పు సొరకాయ నేను ఈరోజు కర్రీ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేస్తున్నాను చూడండి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి ప్లీజ్ అండి. నేను పప్పు ఒక అరగంట ముందు ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాను, చిన్న గ్లాస్. దానికి కావలసిన నేను సొరకాయ ముక్కలు, సొరకాయ ఒక చిన్న సొరకాయ ఒకటి తీసుకుని సన్నగా తరిగి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. చిన్న చిన్న 2 టమాటాలు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. 2 పచ్చిమిర్చి కూడా, ఆనియన్ ఒకటి, దానికి కావలసిన కొత్తిమీరను కరివేపాకు కూడా నేను కడిగి నీట్గా పెట్టుకున్నాను. చూడండి, నేను కుక్కర్ తీసుకున్నాను కదండి. కుక్కర్లో నేను ఒక చిటికెడు పసుపు అయితే వేస్తున్నాను. చిటికెడు పసుపు వేసి ముందుగా నేను ఆ సొరకాయ ముక్కలన్నీ కూడా వేసేసి నేను ఉడికించుకుంటాను. చూడండి, ఒక స్పూన్ కారం కూడా తీసుకున్నాను. కారం తీసుకుని నేను అన్నీ కట్ చేసి పెట్టుకున్న కూరగాయలన్నీ కూడా నేను వేసేస్తున్నాను. కుక్కర్లో వేసేసి పప్పులో వేసేసి మొత్తం కూడా నేను ఉడికించుకుంటాను. చూడండి, ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకుని కూరగాయలన్నీ కూడా పప్పులో కలిపేసి అన్నీ కూడా కలిపి మిక్స్ చేసుకున్నాను ఒకసారి. దీంట్లో ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసి నేను ఉడకబెట్టుకుంటాను ముందే. చూడండి, కొంచెం చింతపండు కూడా వేస్తున్నాను. వేసి మొత్తం కూడా కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కూడా నేను పప్పు అనేది మెత్తగా ఉడికించుకుంటాను. చూడండి, అవన్నీ కుక్కర్లో వేసేసి మూత అయితే పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెడుతున్నాను. విజిల్ పెట్టేసింది. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద అయితే ఆ కుక్కర్ అనేది పెట్టేసి ఒక 5-6 విజిల్స్ వచ్చే వరకు కూడా నేను ఉడికించుకుంటాను. చూడండి, నేను విజిల్ ఉడికించుకుంటాను. చూడండి, చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయింది. నేను అలా పప్పు అంతా కూడా మెత్తగా రుబ్బి పెట్టుకున్నాను. స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకుని ప్యాన్ కొంచెం వేడయ్యే వరకు ఆగి ఆ ప్యాన్లో ఒక 2 స్పూన్స్ ఆయిల్ అయితే వేస్తున్నాను. వేసి కొంచెం వేడయ్యే వరకు ఆయిల్ కొంచెం వేడైన తర్వాత దాంట్లో నేను తాలింపు దినుసులు, వెల్లుల్లిపాయలు, పప్పు దినుసులు, 2 ఎండుమిరపకాయలు వేసేసి బాగా వేపుకుంటాను. కొంచెం వేగిన తర్వాత దీంట్లో నేను కరివేపాకు కూడా కొంచెం వేసేసి దాన్ని కూడా కొంచెం వేపుకుంటాను. కరివేపాకుని తాలింపు మొత్తం కూడా చక్కగా వేగిన తర్వాత నేను మెత్తగా రుబ్బు పెట్టుకున్న పప్పు సొరకాయ నేను ఈ తాలింపులో అయితే వేసేస్తాను. చూడండి, చక్కగా తాలింపు అయితే చక్కగా వేగిపోయింది. చూడండి, నేను మెత్తగా రుబ్బు పెట్టుకున్న సొరకాయ పప్పునైతే దాంట్లో అయితే వేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసి రుబ్బుకోవాలండి. నేను సాల్ట్ వేసి చక్కగా రుబ్బుకున్నాను. చూడండి, చక్కగా ఉడుకుతుంది. ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చే వరకు కూడా మనం మీడియంలో పెట్టి ఉడికించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. తాలింపు అయినా వేసేసి పప్పులో అయినా వేసేయచ్చు, అలా కూడా చాలా బాగుంటుంది. నేనైతే తాలింపులో వేసి ఒక 2 మినిట్స్ నేను వేడి చేసుకుంటాను, చాలా బాగుంటుంది అప్పుడు నాకు. చూడండి, అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా పప్పు సొరకాయ అనేది చాలా బాగుంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ప్లీజ్ నా వీడియో కనుక మీరు కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. చాలామంది అయితే సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. మీ సపోర్ట్తో నేను ఇంకా కొంచెం ముందుకు వెళ్ళటానికి చాలా హెల్ప్ చేసిన వారు అవుతారు.